ముందు
మేము మంటాడ నుంచి వచ్చామండి. నేను రెండు నెలల నుంచి కంటిన్యూగా వస్తున్నాను.
ఇప్పుడు కాదండి, పది సంవత్సరాల క్రితం నుంచే, బిగినింగ్ నుంచి వచ్చాము మేము.
అర్చన చేయించుకుంటున్నాం. అయితే బాగుందండి, ఏదనుకుంటే అది జరుగుతుంది. బాగా చాలా స్వామి మహిమ మాకు బాగా అసలు అనుగ్రహం బాగుంది.
ఇంకా అది కాదండి, తిరుపతిలో ఏ సేవలు ఉన్నాయో సేమ్ అదే ఫీలింగ్ వచ్చింది ఇక్కడ.
అందుకని ఇంకా వదలట్లేదు స్వామిని. ఆ తిరుపతిలో అసలు తక్కువ అమౌంట్ తీసుకుంటున్నారండి.
ఇంత తక్కువలో ఇట్లా ఇదనేది.
చక్కగా ఆ, మంచి సేవలన్నీ స్వామివారు చూపిస్తున్నారు.
<laughs>
మాకు చాలా అసలు ఎంత ఆనందంగా ఉందో అంత ఆనందంగా ఉంది.
మా పిల్లలిద్దరు కూడా వారం వారం చూస్తారండి, వీడియో కాల్లో చూస్తారు గుడి ప్రాంగణం బయట.
ఆ, ఇద్దరు యుఎస్లో ఉంటారండి మా పిల్లలిద్దరు. అయితే వాళ్ళకి ఇంకా ఏదనుకుంటే అది చెప్తారు. మేము వచ్చి ఇక్కడ పూజ చేయించేస్తామండి. అనుకుందల్లా అయిపోతుందండి. అదే ఆనందంగా ఉంది. ఈసారి వాళ్ళు వచ్చినప్పుడు కళ్యాణం కూడా చేయిస్తామండి పిల్లలతో. మేము కూడా చేయించుకుంటాం. అంటే మాకు చాలా సంతోషంగా ఉందండి.
నెంబర్ వన్ సార్, ఈ ప్రాంగణం చాలదండి ఫోన్ పోను.
నాకు తిరుపతి లాగానే అనిపిస్తుందండి అనుభూతి.
అది
సేమ్ తిరుపతిలో ఉన్నట్టు అనిపిస్తుంది.
<laughs>
స్వామి తిరుపతి వెళ్ళినట్టు అనిపిస్తుంది.
సారు చాలా చాలా కేరింగ్ సార్.
మనం అంత దూరం వెళ్ళలేకపోయినా ఇక్కడ దర్శించుకుంటే స్వామిని తిరుపతి వెళ్ళినట్టు అనిపిస్తుందండి నిజంగా.
<laughs>
చాలా ఆనందంగా ఉందండి.
ప్రసాదాలు కానీ ఇవి కానీ నెంబర్ వన్ అండి క్వాలిటీ.
అంతా అసలు చాలా చాలా బాగుందండి.
ఎందుకంటే మామూలుగానే అన్నీ తిన్నా కానీ ఏమీ ఇది లేదు, అంత మంచిగా ఉంది సార్ అది.
అన్నీ బాగున్నాయి. మా భోజనాలు కూడా బాగున్నాయండి. చాలా చాలా బాగున్నాయి. పెళ్లి భోజనాలు లాగా, విందు భోజనాలు లాగా పెడుతున్నారు. ఏ గుడిలో కూడా ఇలా జరగలేదండి. భోజనాలు మాత్రం చాలా చాలా బాగున్నాయి. భోజనాలు కూడా బాగా
సార్ నిజంగా ఫీల్ చాలా గొప్ప ఫీలింగ్తో వెళ్తున్నామండి.
చాలా బాగుంది.
తొలి ఏకాదశి మంచిగా అన్ని అన్నిట్లోనూ ఇది చేసాం, పార్టిసిపేట్ చేసాము, ఫుల్ సాటిస్ఫాక్షన్ వెళ్తున్నాం.
అభిషేకమే
Thanks అండి ఆయన గుడి నిర్మించిన ఆయనకి.
<chuckles> చాలా చాలా.